హాయ్, నేను మీ బాలు కాయితి సిరిసిల్ల. మనం ఈరోజు దుబాయ్లో ఉన్నాం. దుబాయ్లో etca బతుకమ్మ వేడుకలు పదిహేనవ మెగా బతుకమ్మ ఈవెంట్ ఈ నెల ఇరవై ఎనిమిది నిర్వహించబోతున్నారు. etca వ్యవస్థాపక అధ్యక్షులు కిరణ్ గారు ఉన్నారు. కిరణ్ గారిని అడిగి తెలుసుకుందాం. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మెగా బతుకమ్మ నిర్వహిస్తున్నారు కదా ఇరవై ఎనిమిది నాడు, దీని ప్రత్యేకత ఏంటి? గత బతుకమ్మకు ఈ మెగా బతుకమ్మకు what is difference?
Bathukamma గత పద్నాలుగు సంవత్సరాల మాదిరిగానే జరుగుతాయి. కానీ ఈ పదిహేనవ బతుకమ్మ విశేషం ఏంటంటే ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు పెట్టడం జరిగింది. కారణం మీకు తెలుసు, చాలా వ్యయ ప్రయాసాలతో ఒక వేడుకలు జరుగుతాయి కాబట్టి ఆ వేడుకలు రెండు మూడు గంటలనే మనం అందరినీ సాటిస్ఫై చేయలేం కాబట్టి కుటుంబాలను, పిల్లలను, బ్యాచిలర్స్ను, జీవనోపాధికి వచ్చిన కార్మికుల సోదరులను కూడా మమేకం చేసి చేస్తే ప్రొద్దున్న నుంచి కూడా ఈ రాత్రి వరకు చేస్తే ఎవరికి అందుబాటులో టైం ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ఈ వేడుకలలో పాల్గొనవచ్చు. వాళ్ళు కుటుంబాలను విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాల వరకు వెళ్ళరు కాబట్టి ఇక్కడ పిల్లలను, ఈ మహిళలను చూసి వాళ్ళ కుటుంబం లెక్క కూడా జా ఒక ఫీలింగ్ అనేది, ఒక ఆత్మీయ అనురాగాల అనుబంధాల నడుమ ఈ వేడుకలు జరుగుతాయి. కాబట్టి బతుకమ్మ అంటేనే మీకు తెలుసు, ఇక బాల్యంలో మనం చిన్నప్పుడు ఒకసారి నెమరేసుకుంటే ఆ బతుకమ్మ పండుగ అంటేనే ఒక కళ. మన అక్కలు అత్తగారి ఇంటికి వెళ్ళి బతుకమ్మ పండుగ వచ్చిందంటేనే మన ఇంటికి వచ్చి ఊరంతా కూడా అక్క బావలతోని హడావిడి ఉంటుంది. కొత్త వదినలు కనిపిస్తారు, కొత్త కొత్త పిల్లలు ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కనిపిస్తారు. అట్లనే ప్రకృతి ప్రసాదించిన ఈ రంగురంగుల పుష్పాల సేకరణ అంటే ఆ చిన్నప్పుడు ఈ బతుకమ్మ, మా బతుకమ్మ పెద్దగా ఉన్నది, మీ బతుకమ్మ పెద్దగా ఉన్నది, ఇట్లాంటి అన్నీ నెమరు వేసుకునే నేపథ్యంలో బతుకమ్మల పోటీ కానీ బతుకమ్మల పాటల పోటీ. ఆ రోజు ఆ బతుకమ్మ ఆడుతుంటేనే అది పెద్ద ఏం డీజేలు అవసరం లేదు, ఇట్లా చెయ్యి చెయ్యి కలిపి ఆ చప్పట్ల నడుమ ఆ గ్రామీణ జీవన సౌందర్యాన్ని ప్రతిబింబించే వాడుక భాషలో ఉండే మాటలను పాటలుగా మలిచిన గొప్పతనం మన వనితలది. అట్లాంటి పాటలను ఎంకరేజ్ చేస్తూ పాటల పోటీ, అట్లనే మన భవిష్యత్తు, మన భావి తరానికి మన తెలంగాణ సాంస్కృతిక వైభవం అందాజు చేయాలన్న ఒక సంకల్పంతో, అంటే బతుకమ్మ నేపథ్యంతో ఒక పది మహిళా టీమ్స్, ఒక్కొక్క టీంలో ఆరు నుంచి పది మంది కూడా మహిళలు పాల్గొంటున్నారు. దానిపైన డ్యాన్స్ ఈజీగా పిల్లలకు అర్థమయ్యేటట్టు ఇవన్నీ చేస్తున్నాం. దీనికి మెగా బతుకమ్మ సంబరాలకు ముఖ్య అతిథులుగా మన బీజేపీ జాతీయ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ లోక్సభ సభ్యురాలు శ్రీమతి డికే అరుణ గారు, మరియు మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ రఘునందన్ రావు గారు, మరియు కోరుట్ల నియోజకవర్గ శాసన సభ్యులు డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి, అట్లనే కాంగ్రెస్ పార్టీ నుంచి యశస్విని రెడ్డి గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వీరితో పాటు మధుప్రియ, ముకుంద, లాస్య, Mounika Dimple లాంటి వారు కూడా వస్తున్నారు.
Mounika,
రెండు ప్రముఖ ఛానల్ నుంచి యాంకర్స్, వీడియోగ్రాఫర్స్, Balagam Tv కూడా ఆల్రెడీ వచ్చేసింది. మీకు కూడా మా ఈటీసీఏ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
thank you thank you అండి. Thank you Kiran గారు. జగదీష్ గారు, ఈటీసీఏ ప్రెసిడెంట్గా ఒక నాలుగో ప్రెసిడెంట్గా ఉన్నారు ఇక్కడ.
Okay
ఏర్పాటు ఎట్లా చేస్తున్నారు? ఒకవేళ ఇప్పుడు ఈ పెద్దనే ఉంది గ్రౌండ్ అట్లనే కాదు, నాలుగు వేలు ఐదు వేలు లోపల ఇన్సైడ్ కెపాసిటీ అంటారు. ఎక్కువ ఒకవేళ ఎక్కువ క్రౌడ్ వస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు లోపల?
okay first of all main thing ఏంటంటే మనం డీసీడీఏ నుంచి ఒక అప్రూవల్ తీసుకున్నాం, Dubai Community Development Authority. So approval తీసుకొని ఆ, మనం ఒక అంబులెన్స్లు ఉండబోతున్నాయి. అప్రూవల్ వచ్చింది కాబట్టి మనకి ఆ, పోలీస్ వారి నుంచి అంబులెన్స్లు ఉండబోతున్నాయి, హాస్పిటల్ నుంచి, సివిల్ డిఫెన్స్ నుంచి ఆ, ఉండబోతున్నాయి. ప్లస్ పోలీస్ వారు మేల్ ఫీమేల్స్ మేల్ పోలీసులు ఉండబోతున్నారు, ఫీమేల్ పోలీసులు కూడా ఉండబోతున్నారు. మా మహిళా విభాగం గత పదిహేను రోజుల నుంచి చాలా కష్టపడుతున్నారు. ఆ, చాలా అంగరంగ వైభవంగా ఉండబోతున్నాయి. ఇంకోటి మెయిన్ ఏంటంటే బతుకమ్మ ర్యాలీ అని తీయబోతున్నాం ఈసారి. మొత్తం గ్రౌండ్లో ఒక ఒక దగ్గర దగ్గర హండ్రెడ్ బతుకమ్మలతోటి పెద్ద ర్యాలీ కూడా ఉండబోతుంది. ఒగ్గు కళాకారులు, డప్పులు, మన తెలంగాణ సంస్కృతి ఏదైతే డప్పులు ఉంటుందో ఆ డప్పులతోటి ఒక పెద్ద ర్యాలీ కూడా ఉండబోతుంది.
ఇంకోటండి, మన ఈ దప్పులు కళాకారులు ఓకే, ఇంకా లేబర్ క్యాంపుల నుంచి ఇప్పుడు లేబర్ వస్తున్నారు కదా, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు? చాలా చాలామంది వస్తారు,
యాక్చువల్లీ యా యా మనం ఒక కొన్ని బస్సులు కూడా అరేంజ్ చేస్తున్నాము సపరేట్గా.
భోజనం.
ఆల్రెడీ కొన్ని బస్సులు పర్మిషన్స్ తీసుకొని బస్సులు కూడా అరేంజ్ చేసినాం. బస్సులలో వస్తున్నారు. మె- మెట్రో ఫెసిలిటీ కూడా ఉంది, చాలా దగ్గరలో ఉంది, జస్ట్ వాకేబుల్ డిస్టెన్స్. అరౌండ్ ఒక టూ మినిట్స్లో మెట్రో స్టేషన్ నుండి మన వెన్యూకి రీచ్ కావచ్చు. బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, అందరు రావచ్చు.
పార్కింగ్ అన్నీ అవన్నీ అవన్నీ
Yeah there there is a huge parking అండి. అరౌండ్ ఒక వన్ థౌజండ్ పార్కింగ్ ఉంది.
very good.
One thousand more than one thousand కార్లు పార్క్ చేసుకోవచ్చు మనం.
Thank you thank you Jagadish గారు. మేడం మీరు చెప్పండి, ఇంకా మహిళా విభాగం నుంచి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఆ, ఈసారి మెగా బతుకమ్మ సందర్భంగా స్పెషల్ అట్రాక్షన్గా మేము ఈటీసీ తరపున మెగా అంటే చాలా పెద్ద బతుకమ్మను కూడా మేము వెన్యూలోనే తయారు చేయబోతున్నాము. అలాగే ఈటీసీ మెంబర్స్తో పాటు యుఏఈలో ఉన్న ప్రతి మహిళకు అవకాశం ఇవ్వాలనేసి అందరితో కలిసి గా- బతుకమ్మ పేర్చుకోవడానికి కోసం వెన్యూలోనే ఆ, ఏర్పాట్లు చేశాము. సో ఎవరైతే రావాలనుకుంటున్నారో అందరూ లెవెన్ ఓ క్లాక్ లోపు ఆ వెన్యూకి వచ్చి అందరం అక్క చెల్లెలం లాగా అన్నదమ్ములతో కలిసి మనం ఇక్కడ బతుకమ్మలో తయారు చేసుకోవచ్చు.
ఈసారి టెన్ టు టెన్ అంటున్నారు, అంటే ఇబ్బంది కాదా అండి?
యాహ్!
అంటే బతుకమ్మలు
ఆ! లేదు. మేము అంటే ఎవ్రీ ఇయర్ రెడీ అయ్యి వచ్చి లేట్ అయ్యి మేము అయ్యో! మేము ఈసారి బతుకమ్మ ఎంజాయ్ చేయలేకపోతున్నామే అనే బాధనే ఎక్కువుంటుంది పండగ సంతోషం కంటే. సో, దాన్ని మేము ఓవర్‌కమ్ చేసుకోవడానికి కోసం ఈసారి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకని ఆహ్, ఆహ్, అంటే చేసుకోవడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నాం.
మీరు చెప్పండి మేడం, ఇప్పుడు ఈ వేడుకల్లో మీరు ఏమి ఇన్ఛార్జ్ తీసుకున్నారు జనరల్గా?
ఆ, నేను ఈ యాక్చువల్లీ ఈటీసీఏలో నేను ఒక కోర్ మెంబర్ని, one of the ఆహ్, ఈటీసీఏలో ఈసారి ఆహ్, అవునండి.
Okay, కరీంనగర్ కదా మేడం? Okay okay okay
Karimnagar Karimnagar అండి. ఆహ్, ఈసారి నేను పిల్లల అన్ ఆల్ ఇన్‌చార్జ్ అంటే ఆహ్, బతుకమ్మ వేడుకలో నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసుకుంటున్నాము.
okay
ఆహ్, I mean crowd control గానీ, పిల్లల సాంప్రదాయ వస్త్రాలు గానీ, వస్త్రాలంకరణ పోటీలు ఇలాంటివి చూసుకుంటున్నానండి నేను.
madam,
so, ఆహ్, దానికి సంబంధించిన పోటీలు ఫోర్ టు ఫైవ్ జరగబోతున్నాయి.
thank you thank you madam.
వస్త్రాలంకరణ.
మీరు చెప్పండి మేడం, ఈటీసీఏ బతుకమ్మ మెగా బతుకమ్మలో మీరు ఏమి ఇన్ఛార్జ్ తీసుకుంటారు, ఎట్లా నిర్వహించబోతున్నారు?
నేను group dance competition cultural incharge and ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇవన్నీ మేము పెట్టాము కదా పిల్లల రిజిస్ కాంపిటీషన్స్కి అవన్నీ చూసుకున్నాము. అండ్ ప్రోగ్రామ్ ఎట్లా ఆ రోజు ప్రోగ్రామ్ ఎలా జరుగుతుందో అదంతా మేము ఆర్గనైజ్డ్గా చేయాలని మా మహిళా విగా విభాగం వాళ్ళతో కలిసి మేము ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాము.
ఇంకోటి కిరణ్ గారు, ఇంకో ప్రశ్న అడగండి, మధ్యలో రెండు ఒకసారి. ఇంకోటి జనరల్, నిన్న కూడా ఒక సంఘం వాళ్ళని అడిగాను రైట్. ఇప్పుడు బతుకమ్మ వేడుకలు ఈ మధ్య దుబాయ్ సోషల్ మీడియాలో చూసిన, ఈ బతుకమ్మ వేడుకలు ఉన్నత వర్గాలకి అయిపోతుంది, కార్మిక వర్గాలను ఆహ్వానించడం లేదు, కార్మిక సంఘ నాయకులను కూడా ఇక్కడ ఆహ్వానించడం లేదని ఒక చాలా సంఘాలు ఉంది, not only ETCA. అంటే దీన్ని అసలు ఏ రకంగా చూడాలి?
మీకు ఫ్రాంక్లీ చెప్పాలంటే ఈటీసీఏ రెండు వేల పదకొండు నుంచి బతుకమ్మ చేస్తున్నది. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన పద్నాలుగు బతుకమ్మలలో కార్మికులు లేకుండా ఏ కార్యక్రమం కూడా నిర్వహించలేదు. షార్జాలో స్కైలైన్ యూనివర్సిటీలో నిర్వహించిన, ఉమల్కోయిన్లో నిర్వహించిన ఇండియన్ అసోసియేషన్లో, అజ్మాన్ ఇండియన్ అసోసియేషన్లో నిర్వహించినా కూడా ఎక్కడ కూడా కార్మిక సోదరులు లేని బతుకమ్మ పండుగనే లేదు. ఈటీసీఏ ముఖ్య ఉద్దేశం ఏంది అంటే ఉపాధి కోసం వచ్చిన మన వలసదారులు ఒక మనో ఉల్లాసాన్ని, అంటే ఇటువంటి వేడుకలు ఏం చేస్తాయి అంటే ఇంటికి దూరం ఉండి పని ఒత్తిడి వల్ల యాంత్రికంగా బిజీ ఉన్న ఈ జీవన శైలిలో మన కార్మికులకి ఇది ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది అన్నమాట. అందుకోసము మీరు ఏ బతుకమ్మ పెట్టినా కూడా బస్సులు వేసుకొని వచ్చే సోదరులు ఉన్నారు, మెట్రోలలో వచ్చే సోదరులు ఉన్నారు. కొందరికి సోమవారమే ఉదయమే డ్యూటీ ఉంటుంది కాబట్టి ప్రొద్దున్నుంచే పదకొండు గంటలకు పెట్టడం వల్ల వీళ్ళ కోసమే మెయిన్గా ఒక రెండు మూడు గంటలు కొందరు ఉండిపోతారు, కొందరు మధ్యాహ్నం వచ్చి ఉండిపోతారు అన్నం తినొచ్చి, కొందరు సాయంత్రం వచ్చి రాత్రి వరకు వేడుకలకు ఉంటారు అని ఈ పొద్దున ఉదయం పదకొండు నుంచి రాత్రి పదకొండు వరకు నిర్వహించడం జరిగింది. ఈ మెగా బతుకమ్మ స్పెషల్గా మళ్ళీ పాపం అన్నదమ్ములు పోయినాక మళ్ళీ వంట చేసుకోవాలి, తినడానికి ఇబ్బంది అవుతుంది, హోటల్స్ ఉండయి రాత్రి అని కూడా భోజన సదుపాయం కూడా కార్మిక సోదరుల కోసమే సుమారు రెండు వేల ఐదు వందల మందికి కావాల్సిన భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. పంచభక్ష పరమన్నాలు పెట్టలేము కావచ్చు, కానీ మన అన్నం రెండు కూరలు పెట్టి కడుపు నింపి పంపాలన్నది మా తాపత్రయం.
ఇంకోటి ఇంకోటి మన కిరణ్ గారు, అంటే కిరణ్ అంటే ఒక- ఒక సరే దుబాయ్లో కిరణ్ రావు గారు అంటే ఒక ఆ, మంచి సాంస్కృతిక ప్రెసిడెంట్గా మాకు అందరూ తెలుసు. మీకంటే బీఆర్ఎస్ ఒక ముద్ర ఉంది, జ జాగృతి కవి జాగృతి ప్రెసిడెంట్గా చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా ఈసారి పార్టీలకు అతీతంగా అందరిని పిలిపిస్తున్న కారణం ఏంటి? ఒకటి, చాలామంది ఇప్పటికీ కిరణ్ కిరణ్ ఒక గులాబీ ముద్రనే ఉంది, ఆ ముద్ర ఎందుకు పోవడం లేదు అసలు బయట?
అంటే యుఏఈ చట్టాల ప్రకారం, గల్ఫ్ చట్టాల ప్రకారం ఇక్కడ ఏ పార్టీ కోసము పనిచేయొద్దు, ఏ పార్టీ కండువా కప్పుకోవద్దు. ఇక్కడి రూల్స్ రెగ్యులేషన్ ప్రకారంగానే నేను రెండు వేల ఆరులో రావడం జరిగింది. ఇప్పటి వరకు నేను ఏ పార్టీ కండువా కప్పుకోలేదు, ఏ పార్టీ బాధ్యతలు కూడా తీసుకోలేదు. నా ఈటీసీ యొక్క ఫౌండర్గా నా మీదున్న బాధ్యత గల్ఫ్ వలసదారుల యొక్క సంక్షేమాని కోసం పనిచేయడం, గల్ఫ్ దేశాల్లో నివసిస్తున్న తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవం కోసం పనిచేయడానికి ఆ సిద్ధాంతాలు నమ్మి నేను పనిచేస్తున్నా. నేను నిజంగానే నా వ్యక్తిగత స్వలాభాపేక్షకు చూసినట్లయితే ఎన్నడో టీఆర్ఎస్ గల్ఫ్ ఎన్ఆర్ఐ బాధ్యతలను కూడా తీసుకునే శక్తి సామర్థ్యాలు నాకుండే. చాలామంది ప్రతినిధులు వచ్చినప్పుడు కూడా చాలాసార్లు నాకు అవకాశాలు కూడా ఇస్తామని అన్నారు, కానీ నేను ఎప్పుడూ తీసుకోలేదు, తీసుకోను కూడా. ఒకవేళ భవిష్యత్తులో నేను ఏదైనా రాజకీయ పార్టీలో జాయిన్ అయినా కూడా ఆ పార్టీ సిద్ధాంతాల కనంగా పనిచేస్తే కానీ అప్పుడు ఈటీసీఏలో క్రియాశీలక పాత్ర పోషించను. అసోసియేషన్ వేరు, రాజకీయం వేరు. ఈ అసోసియేషన్లో ఒక ప్రతినిధిగా ఉన్నప్పుడు మా మీద బాధ్యత ఏముంటుంది అంటే మన సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించడము, మన తెలంగాణ గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం పనిచేయడం. మీకు తెలుసు, రెండు వేల పదకొండులో స్థాపించిన ఈటీసీఏ మొదటి యామ్నెస్టీలోనే సుమారు వంద మంది, అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడలే, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడలే. మన వాళ్ళు తెలంగాణ అంటే కూడా ఇష్టం లేకుంటుండే, అటువంటి తెలుగు అసోసియేషన్ల ప్రాబల్యం ఉంటుండే. అటువంటి టైంలో ఒక సంఘాన్ని స్థాపించి అన్ని వర్గాల ప్రజలను ఏకీకృతం చేసి అందరినీ ఒకచోటిపైకి తీసుకొచ్చి మన వాయిస్ను తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా మలిదశ ఉద్యమం జరిగిందో దానికి సంఘీభావంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహించినాం. తెలుగు సంఘాలు కూడా తెలంగాణ ప్రజలను గుర్తించి గౌరవించి వేదికల మీదకి పిలిచే పిలిచే అవకాశాలను క్రియేట్ చేసినాం. ఈ రోజున్న సంఘాలు నాలుగు సంఘాలు ఉన్నాయని కూడా మేము ప్రౌడ్గా ఫీల్ అవుతా. ఎందుకు అంటే ఈటీసీఏ నేర్పినటువంటి అక్షరం ఆ అక్షరాలు నేర్చుకున్న వాళ్ళే ఈరోజు సంఘాలు పెట్టి నడుపుతున్నారు. దానిలో ఎలాంటి మాకు పోటీ వాతావరణం లేదు. సుమారు తెలంగాణ రాష్ట్రం నుంచి నాలుగు లక్షల మంది తెలంగాణీయులు ఇక్కడ ఉంటున్నారు. నాలుగు లక్షల తెలంగాణీయులకు ఏ సంఘం కూడా వేడుకలు నిర్వహించలేదు. ఒక పదివేల మందితోని వేడుక నిర్వహించినాం గల్ఫ్ గడ్డ మీద అంటే చరిత్రలో ఈటీసీఏ పేరు ఆల్రెడీ చిరస్థాయిగా ఉన్నది. ఈ పదిహేనవ బతుకమ్మ వేడుకలు కూడా మరొక చరిత్రను సృష్టించబోతున్నది. రాబోయే రోజులల్లో మా ఈటీసీఏ కార్యవర్గ సభ్యులు ఈరోజు ఎట్లున్నారు అంటే సుమారు దీనికి ఒక ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నది. అందులో సుమారు సిక్స్టీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఈటీసీఏ సభ్యుల సహకారం వల్లే జరుగుతుంది. కాబట్టి ఒక క్రమశిక్షణమైన, ఒక ప్రణాళికాబద్ధమైన, ఒక చిన్న కార్మికుడి నుంచి మొదలు పెడితే ఈటీసీఏలో ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఒక ప్రొఫెషనల్ వ్యక్తి కావచ్చు, ఒక మహిళా విభాగం కావచ్చు, ఎవ్వరికీ కూడా ప్రియారిటీ తగ్గకుండా అన్ని వర్గాల, అన్ని రంగాలలో ఉన్న మన తెలంగాణ సమాజానికి ఈటీసీఏ ఒక వేదిక తయారైంది. భవిష్యత్తులో ఇది ఇంకా పనిచేస్తుంది, దీన్ని ఇక్కడికి ఆపము. మీరు అన్నట్టు నేను రాజకీయంగా నాకు కూడా ఉంటుంది, ప్రత్యక్ష రాజకీయాలకు వెళ్ళాలి అంటే ఒక సామాన్యమైన రైతు బిడ్డగా, మా తండ్రి కూడా ఒక గల్ఫ్ కార్మికుడే. నేను ఈ ఈ పొజిషన్కి రావడానికి నేను ఒక దశాబ్దన్నర కాలం శ్రమించి ఈటీసీఏను ఈ విధంగా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈటీసీఏని చూస్తే ఇక నా అవసరం లేదనిపిస్తుంది. ఈరోజు చెప్తున్నా మీకు ఆ మాట, నేను పదిహేను సంవత్సరాలల్లో ఎప్పుడు చెప్పలే. కాబట్టి ఈ ఈ ఎవరైతే నన్ను నమ్మి, నా మా ఈటీసీఏ సిద్ధాంతాలు నమ్మి ఈటీసీఏ సిద్ధాంతాలకు అనుగుణంగా క్రమశిక్షణ పనిచేస్తున్నారో ఈ పదిహేను సంవత్సరాల కాలంలో ఎంతమంది అయితే కొందరు ఒక సంవత్సరం పనిచేయచ్చు, కొంతమంది రెండు సంవత్సరాలు చేయొచ్చు, ఇప్పటికీ అప్పటి నుంచి ఉన్నోళ్ళు కూడా నాతో ఉండొచ్చు. వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీ అందరి డిసిప్లినే ఈటీసీఏకి ఇంత పెద్ద పేరు. ఈరోజు మేము ఒక నెల రోజుల ముందే ఈ బడ్జెట్ గురించి మాట్లాడినాం. ఆ బడ్జెట్ మాట్లాడినప్పుడు కూడా ఎవరు వెనకడుగు వేయలే. ఒక సుమారు ముప్పై రోజులలోనే దీనికి కావాల్సిన వనరులన్నీ సమకూ సమకూర్చినాం. ఒక్కొక్క టీం ఒక్కొక్క బాధ్యత తీసుకొని పనిచేస్తుంది. మీరు రేపు చూస్తారు వేడుకలల్లో ఒక అద్భుతమైన, అంటే తెలంగాణ గడ్డ మీద కూడా అట్లా జరగకపోవచ్చు, అంత ప్రణాళికాబద్ధంగా, అంత క్రమశిక్షణాపరంగా ఇక్కడ లోకల్ చట్టాలను గౌరవించి కొంతమంది లోకల్స్ కూడా ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా అటెండ్ కాబోతున్నారు. వాళ్ళందరినీ మమేకం చేయడానికి కారణము యుఏఈ దేశము. ఇక్కడ ఒక రెండు వందల పైకు చిలుకు దేశాల ప్రజలు నివసిస్తున్నారు ఉపాధి కోసం వచ్చి. అంటే ఈ దేశము అందరికీ ఒక సమాన సార్వభౌ సమానత్వాన్ని ఇచ్చింది ఇక్కడి ప్రజలు. ఇక్కడ మనం ఇంత స్వేచ్ఛగా ఉంటున్నామంటే ఈరోజు ఇండియన్స్ చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అంటే అంత అంతర్జాతీయ ప్రమాణాలకు అతీతంగా ఇక్కడ భద్రత ఉంటుంది. అట్లనే మేము కూడా ఆ ప్రభుత్వం యొక్క చట్టాలను గౌరవిస్తూ అన్ని మన ఇండియన్స్తో పాటు ఇతర దేశీయులను, ఇతర రాష్ట్రాల ప్రజలను, ఎందుకంటే మన సంస్కృతి మన కల్చర్ తెలవాలి ఇతర రాష్ట్రాలకు అన్న తాపత్రయంతో అందరినీ పిలుస్తున్నాం. ఈ వేడుకలు చాలా గొప్పగా జరగబోతున్నాయి.
ఇంకోటి కిరణ్ గారు, అంటే ఈటీసీఎల్ అందరూ పనిచేసే బయటికి వెళ్ళిరని అంటున్నారు. నా ఇప్పుడు ఇన్ని సంఘాలు ఒకటే రోజు బతుకమ్మ వేడుక నిర్వహిస్తారు. పోటీతత్వం పెరిగింది అనుకోవాలా, వర్గ విభేదాలు పెరిగినాయి అనుకోవాలా?
అంటే బతుకమ్మ అనగానే మీకు తెలుసు, యుఏఈ దేశంలో నేను ఎవరిని తప్పు పట్టను, వచ్చేదే అవకాశం ఉన్నదే సాటర్డే సండే, ఇంతకుముందు ఫ్రైడే ఇక్కడ సెలవు ఉంటుంది. ఈ పోటీ వాతావరణంతో ఏం చేయలేము. సాంప్రదాయబద్ధంగా తెలంగాణ ప్రజలకు నేను చెప్పేది ఒకటి, మనం మనం గౌరవించుకునుడు నేర్చుకుంటే భవిష్యత్తులో చాలా సాధించవచ్చు. ఓకే, సంఘాలుగా మీ సిద్ధాంతాల పరంగా పనిచేయండి, కానీ ఒక వ్యక్తిని కానీ ఒక సమూహాన్ని కానీ దూషించడం పక్కకు పెట్టాలి. మనం అంతా అవసరం ఉన్నప్పుడు కలవాలి, పనిచేయాలి. మీకు తెలుసు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలల్లో ఈటీసీ అనే ముందు వరుసలో నిలుస్తున్నది. ఎందుకు నిలుస్తున్నది? ఈటీసీ యొక్క మాటను ఎందుకు గౌరవించినాయి అన్ని సంఘాలు అంటే అటువంటి ఒక సిద్ధాంతానికి అనుగుణంగా మేము పనిచేస్తున్నాం కాబట్టి మా మాటను ప్రతి సంఘాలు విన్నాయి, మమ్మల్ని గౌరవించినాయి. నేను అదే నమ్ముతున్నా. మీరు సంఘాలుగా చేయండి, నాకు సంతోషం. ఎందుకంటే తెలంగాణ పండుగను ఈటీసీ ఒక్కటే చేయలేదు కదా, ఒక సంఘం అల్కూజులో చేస్తున్నది. అల్కూజులు ఉన్న దగ్గరున్న ప్రాంతం వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు. ఇక్కడ గెస్సెస్లో చేస్తున్నారు కొందరు, ఆదివారం కాకుండా శనివారం వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఆదివారం మేము ఎందుకు పెట్టినామంటే అందరికీ సెలవు దినం కాబట్టి అందరూ రావచ్చు. మళ్ళీ ఈటీసీఏ ఈ ఒకటో రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తలేదు, రెండు వేల పదకొండు నుంచి చేస్తుంది. ఒకటే ఒక కరోనా టైంలో కూడా బతుకమ్మను వేయొద్దని మేము సామాజిక మాధ్యమాల ఒక జూమ్ నిర్వహించి ఇండియాలో ఉన్న మా మెంబర్స్ కూడా బతుకమ్మలు తయారు చేసి అట్లా కూడా ఒక యాభై అరవై బతుకమ్మలతోని జూమ్లో కూడా మేము బతుకమ్మ పండుగ నిర్వహించినాం. దిస్ ఇది మా తెలంగాణ సాంప్రదాయాల మీద ఉన్న మాకున్న మమకారం.
Thank you thank you Kiran గారు. మొత్తానికైతే ఈ నెల ఇరవై ఎనిమిదిన ఈటీసీఏ మెగా బతుకమ్మ వేడుకలు అద్భుతంగా జరిగిపోతున్నాయి. కార్మికులు అందరూ, గల్ఫానులు కూడా అందరూ రండి. ఇంకో ఇంకోటి అడుగుతా లాస్ట్ ప్రశ్న కిరణ్ గారు, మీ మీ సంఘానికి మహిళా ప్రెసిడెంట్ అయ్యే అవకాశం ఉంది భవిష్యత్తులో? మొత్తం మేలేనా?
మహిళలకు ఎప్పుడో ఇచ్చినాం. నేను గత గత పది సంవత్సరాల నుంచి నేను వాళ్ళకు నేర్పేది అదే, నెక్స్ట్ ప్రెసిడెంట్ మహిళ ఉండాలి, మహిళ ఉండాలన్నాం.
వీళ్ళు వింగ్స్, కల్చరల్ వింగ్స్ కాకుండా మెయిన్ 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 ప్రెసిడెంట్ ఇస్తారా?
ఈసారి మన రాణి గారు జనరల్ సెక్రటరీగా టాప్ కోర్ కమిటీలో ఉన్నారు.
ఓకే ఓకే.
సరోజా గారు కూడా ఒక ఐదు సంవత్సరాలు ఉమెన్ వింగ్గా పనిచేసిండ్రు. వీరు అను గారు ఇప్పుడు ఈటీసీ ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఉన్నారు. అంటే వీళ్ళ మీద ఒక నమ్మకం, అంటే వీళ్ళు అసోసియేషన్ను అన్ని రంగా అన్ని రంగాలలో ముందటికి తీసుకుపోయే నమ్మకం ఏర్పడినప్పుడు డెఫినెట్లీ మేమైతే చాలా ఆసక్తితో ఉన్నాం ఒక మహిళకు ఇవ్వాలని. ఈటీసీఏ మహిళా విభాగం అంటే చాలా స్ట్రాంగ్. అర్ధనారీశ్వరుడు పార్వతీ పరమేశ్వరులు ఎట్లుంటారో ఈటీసీఏ సక్సెస్లో వాళ్ళు ప్రెసిడెంట్ కాకపోయినా కూడా ఎన్నడూ అన్నా అని సంబోధిస్తూ మీ ఎన్నుకున్నాం. ఒక ఐదు నిమిషాలు చిన్నగా ఏ కుటుంబాల్లో ఉంటాయి కావచ్చు, కానీ నేను ఒక్కసారి కలవంగానే అన్నా మేము ఉన్నాం నడువుని ముందటికి అనే
ఇంత స్వేచ్ఛ ఇస్తారా మేడం?
కల్చరల్ వింగ్స్ స్వేచ్ఛ ఇస్తారా? అంటే అన్ని
ఇస్తారు
చాలా ఇస్-
అన్న చెప్పినట్టే మీరు ఇదే చేయాలి ఇదే చేయాలి.
ఇస్తారు. లేదు లేదు, అట్లాంటిది ఏం లేదు.
లేదు, చాలా స్వేచ్ఛ ఇస్తారు ప్రతిసారి.
ప్రతిసారి చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు మమ్మల్ని. ఏదైనా మేము మాట్లాడడానికి ముందు రాకపోయినా లేదు మీరు ధైర్యంగా మాట్లాడగలగాలి అనేసి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తుంటారు ప్రతిసారి.
Okay okay thank you thank you madam. జోకులు అడిగా ఫీల్ కాకండి. Thank you అన్న. మొత్తానికైతే అంటే ఇంకోటి చెప్పాలి, ఈటీసీఏ గొప్పతనం. ఈరోజు బాలు మాట్ల తిరుపతి ఈ స్థాయిలో ఉన్నాడంటే కూడా ఈటీసీఏ వాళ్ళ రెండు వేల పద్నాలుగులో మేము అప్పుడు ఎవరు ఇప్పుడు బయట ప్రపంచం తెలియదు, సోషల్ మీడియాలో మేము ఇద్దరం అప్పుడు ఒక పాటతోని చెట్టు పాటతోని ట్రెండ్ అయినాం. ఫస్ట్ అన్న మాకు టికెట్లు వేసి అప్పుడు దుబాయ్ పిలిపించారు. ఇంకా ఇప్పుడు సరే ఏ స్థాయిలో ఉన్నా కూడా ఈటీసీఏ మాకు ఒక పునాదుల లేకని భావిస్తాం. తప్పకుండా నేను మేము ఎన్ని సంఘాలు తిరిగినా ఫీల్ కావద్దన్న, ఎందుకంటే సేమ్ నీ లెక్క మేము కూడా అన్ని అందరి వాళ్ళం అయినా కూడా మా కుటుంబం ఈటీసీఏ కుటుంబం లెక్కని భావించాలి. తప్పకుండా ఈ వేడుకలు అందరూ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, ధన్యవాదాలండి. మనం ఇక లోపల కూడా అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక ఇక్కడ క్లోజ్ చేద్దామన్నా.
క్లోజ్ చేద్దాం.
Thank you అన్న. గల్ఫ్ అన్నలు రేపు ఎన్ని గంటలు రమ్మంటారు?
అందరూ అందరూ అన్నలు తమ్ముళ్ళు
ఇరవై ఎనిమిది నాడు. ఒక్క నిమిషం, మా సినారే ఊరు మా మా సిరిసిల్ల జిల్లా హనుమాజ్పేట పక్కకి లింగ మన లింగంపేట అన్న శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. సినన్న, నువ్వేం ఇప్పుడు ఏంటి నీకు ఇప్పుడు ఈటీసీఏలా ఎగ్జిక్యూటివ్ మరి నువ్వే నువ్వే నువ్వేం ఇన్ఛార్జ్ తీసుకుంటానా?
ఎగ్జిక్యూటివ్ మెంబర్, ఈటీసీఏలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పనిచేస్తున్నాను. నేను కల్చరల్ యాక్టివిటీస్ తీసేసుకుంటానన్న.
Okay,
core committee మెంబర్గా ఏ అవసరం వచ్చినా ఈటీసీఏకి ముందుంటాను. ఎలాంటి కార్యక్రమానికైనా నేను ఏ పని చేయడానికైనా ముందుంటాను. సో గల్ఫ్ అన్న అందరికీ కోరేది ఒకటే. సో ఈరోజు మేము ఈసారి ఫిఫ్టీన్త్ మెగా బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తున్నాం కాబట్టి అది ten to ten, morning ten evening ten వరకు చేస్తున్నాం కాబట్టి ఏ మూలనున్న యుఏఈ మూలల్లో ఉన్న ప్రతి ఒక్క కార్మికుడు ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి బతుకమ్మ సెలబ్రేషన్స్ గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం అన్న ఈటీసీఏ తరపున.
thank you thank you సిరన్న.
ఇవన్నీ చూపిద్దాం.
వెన్యూ ఒకసారి లోపల పోదామా ఒకసారి మామూలుగా?
అదు అందరిని ఒకసారి ఇన్వైట్ చేద్దామని.
ఇంకోటి నేను పాటలు నేర్చుకున్నారా మేడం? ఒక ఒక పాట పాడతారా మా- మామూలుగా? ఒక సాకి ఇస్తారా మాకు? రండి ఒకసారి రండి. మా ఇంటి మా బతుకమ్మ పాట Balagam Tv ప్రేక్షకుల కోసం చిన్న సాకి ఇవ్వండి.
షాక్
సాకి అంటే బాగా దాన్ని ఏమంటారు, జలక్ కాదు, పల్లవిలాగా మేడం.
జలక్.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే, ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
Thank you thank you madam.
Thank
మొత్తానికైతే పండుగ రెండు రోజుల ముందే స్టార్ట్ అయింది కిరణ్ అన్న దుబాయ్లో. ఒకసారి వెన్యూ చూపించే ప్రయత్నం చేద్దాం జనరల్గా మన కిరణ్ అన్న.
ఇంకేమేమి ఇంకేమేమి దుబాయ్లో ఏమేమి చేస్తారు కిరణ్ ఇంకా?
దుబాయ్లో అన్నీ చాలా బాగుంది.
గ్రోత్ ఎట్లుందన్న జనరల్గా? బిజినెస్ గ్రోత్ బాగుందా? మన ఫస్ట్ లాగా ఏమైనా ఇబ్బందులు కార్మికులకు అట్లా ఇట్లా ఇబ్బందులు తగ్గినాయి వచ్చా?
యా, చాలా బాగున్నది. రోజు రోజుకు చాలా కట్టుదిట్టమైన చట్టాలు, కంపెనీలలో కూడా అన్ని చట్టాలు. కూర్చోవడానికి ఒక మూడు వేల మంది కూర్చోవచ్చు. ఈ ఏరియా కూడా ఎక్కువ మంది అయితే ఇక్కడ కూడా ఒక ఐదు వందల మంది అకామిడేట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే ఓకే.
అటు సైడ్ కూడా ఒక ఐదు వందల మంది, అంటే దగ్గర దగ్గర నాలుగు వేల మంది.